నమస్తే, welcome to Magna TV భక్తి మార్గం విత్ అనూష కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు మంచి మాటలు చెప్పడానికి ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త శిష్ట్లా జయప్రద గారు ఉన్నారు. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. అమ్మ, సాధారణంగా మనకి మనం ఏది ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే అదే మనకి డ్రీమ్స్లో కలల రూపంలో వస్తూ ఉంటాయి కదా. కానీ కొంతమందికి ఎక్కువగా ఫ్రీక్వెన్సీ చెప్పుకుంటే 1, 2, 3, 4 సార్లు చనిపోయిన వాళ్ళు కల్లోకి వస్తే దానికి సంకేతం ఏంటి? మనల్ని మనం ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి, నెక్స్ట్ ఏం జరగబోతుంది అని మనం ఎలా గుర్తించాలంటారు?
అంటే చనిపోయిన వాళ్ళు కల్లోకి వస్తున్నారంటే ఒకలే వస్తున్నారా, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తారా?
ఒకళ్ళే ఒకళ్ళే వస్తున్నారు అనుకుంటే,
ఒకలే వస్తున్నారు అనుకుంటే కొన్ని కొన్ని రాసులకి కొన్ని నక్షత్రాలకి వాళ్ళకి జరగబోయే ముందు తెలుస్తుంటుంది. నెక్స్ట్ ఫ్యూచర్లో జరుగుతుంది, ఇలా అవుతుంది అనేది వీళ్ళకి తెలుస్తుంటుంది. కొంతమంది చూడగానే మిమ్మల్ని ఎక్కడో చూశానండి, బాగా సంబంధం ఉన్న పరిచయంలా అనిపిస్తున్నారు, కానీ ఎక్కడ చూసారంటే ఆ వాళ్ళకి తెలియదు, వీళ్ళకి తెలియదు, కానీ ఫేస్ మాత్రం ఫెమిలియర్గా వీళ్ళకి తెలిసినట్టుగా అనిపిస్తుంది. సో ఈ జన్మ బంధం కాదు, అది గత జన్మ బంధం.
ఓహో, ఓకే.
సో కల్లో జరుగుతుంది అంటే, సో ఒకే మనిషి వస్తున్నారంటే ఆ మనిషి ఆరా మీద పనిచేస్తుంది. ఒకవేళ చనిపోయిన వ్యక్తి ఆరా ఆత్మ ఇక్కడ తిరుగుతుంటుంది, ఆ ఆరా పనిచేస్తుంది, వీళ్ళు కనిపిస్తుంటారు 10 సార్లు.
అచ్చా అచ్చా, ఓకే.
సో అంటే ఈ వీళ్ళ జన్మకి ఆ జన్మకి సంబంధం ఉండుంటుంది. సంబంధం ఉంటేనే ఒకే మనిషి 10 సార్లు కల్లోకి అదే మనిషి అదే శరీరంతో అదే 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 స్టైల్లో వస్తున్నారంటే ఆ ఆరా వస్తుందని అర్థం.
ఓకే.
కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ కళలు వస్తుంటాయి. దానికి ఏంటంటే కొన్ని నక్షత్రాల వాళ్ళకి ఏంటంటే డిఫరెంట్ కళలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వాళ్ళు ఏది చూసినా మైండ్లో జస్ట్ అది చూసి అది పిక్చర్ అయిపోతుంది, వాళ్ళకి ఫీడ్ అయిపోతుంది మైండ్లో, వాళ్ళకి తెలియకుండా. అలా తెలియకుండా ఫీడ్ అయిన మాత్రం ఖచ్చితంగా వాళ్ళు పడుకున్నప్పుడు చాలామందికి అసలు ఏం గుర్తులేవండి, ఏవో పిచ్చి పిచ్చి కళ్ళు అయితే ఎప్పుడు వస్తుంటాయి, కానీ అస్సలు గుర్తుండవు, అస్సలు గుర్తుండవు వాళ్ళకి.
గుర్తుండదు.
సో వాళ్ళకు నక్షత్రాలు అవి. కొంతమందికి జాతకంలో ఉండే దశల్లో అంతర్దశలు, తర్వాత జాతకంలో ఉండే లగ్నాల్లో ఉండే, అంటే వాళ్ళ లగ్నానికి సంబంధించిన కేతు రాహు ఎక్కడున్నా చూస్తే కేతు రాహు వల్ల కూడా కాస్తంత బ్యాడ్ డ్రీమ్స్ వచ్చే అవకాశం ఉంటాయి, భయపడే డ్రీమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది, గొంతు ఆరిపోయిన డ్రీమ్స్ వస్తాయి.
ఓకే ఓకే. ఎక్కువగా కేతు రాహు నక్షత్రాల వాళ్ళకి వస్తుంటారు గ్రహాలు.
కేతు నక్షత్రం కాదు, జాతకంలో
ఓకే.
లగ్నానికి కేతు రాహువులు ఎక్కడున్నా దాన్ని బట్టి సంబంధం బట్టి వీళ్ళకి వస్తాయి.
అంటే ఏ నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఇలాంటి కళ్ళు వస్తుంటాయి, అలా ఏమైనా చెప్పచ్చా మనము?
అలా చెప్పామనుకోమ్మా, ఇప్పుడు జనరల్గా కొంతమందికి నక్షత్రాలు కనిపిస్తాయి, కళలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. అయితే లగ్నం బాగుండొచ్చు వాళ్ళకి, నక్షత్రం ఉన్నప్పటికీ లగ్నం వేరే ఉండొచ్చు.
ఓకే.
ఇప్పుడు మనం కర్కాటక రాశి తీసుకోండి, కర్కాటక రాశి లక్షణాలు తీసుకున్నాం అనుకోండి, లగ్నం వచ్చేసి వృశ్చిక లగ్నం అవ్వచ్చు, తర్వాత మేష లగ్నం అవ్వచ్చు. సో మేష లగ్నం అగ్నితత్వ లగ్నం, సో అవన్నీ ఫిల్టర్ చేసేస్తుంటుంది. సో ఈ అమ్మాయికి డ్రీమ్స్ వచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా లగ్నం అది పడినప్పటికీ దానికి లగ్నం బలంగా ఉన్నప్పుడు ఇవి రాకపోవచ్చు.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనం చెప్పామంటే ఈ నక్షత్రం అని చెప్పేసి ఇంక వాళ్ళు నాకు వస్తాయేమో అని మేనిఫెస్ట్ చేసుకుంటారు.
ఓహో,
సో ఇప్పుడు నాకు రావట్లేదు అనుకోండి, అయ్యో నాకు రాలేదు, ఎందుకు రాలేదు నాకు కళ్ళు అని ఆలోచిస్తే కళ్ళు వస్తాయి. సో మనకి పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే మంచి ఏదైనా చెప్పండి, చెడు అయితే చెప్పొద్దు. సో అది మంచి చేస్తుంది అని అంటే ఖచ్చితంగా చెప్పాలి, చెడు అంటే మాత్రం ఖచ్చితంగా చెప్పొద్దు. ఇప్పుడు మనం చెప్పేది ఏంటి, డ్రీమ్స్ గురించి మాట్లాడుకుంటాం. అవి ఏ డ్రీమ్స్? బ్యాడ్ డ్రీమ్స్ గురించి మాట్లాడుకుంటాం.
Bad dreams.
సో కళలు, చెడు కళలు అని. సో చెడు కళలు ఎవరికి వస్తాయని కొన్ని నక్షత్రం వాళ్ళకి వస్తాయని చెప్పాము. సో ఇప్పుడు ఆ నక్షత్రం వాళ్ళ పేరు చెప్పాము అనుకో, నెక్స్ట్ వాళ్ళు అనుకుంటారు మాకు రాలేదు మాకు వస్తాయా అయితే అని ఆలోచిస్తారు.
Okay. అనుకుంటా. అంటే ఇప్పుడు ఒకవేళ మనం ఫ్రీక్వెన్సీ ఎక్కువ మాట్లాడుకున్నాం కదమ్మా, ఒకవేళ 1-2 సార్లు అంటే నిన్న ఈరోజు వచ్చాయనుకోండి, అప్పుడు దాని సంకేతాలు ఏంటి?
ఒకటే డ్రీమ్ వస్తే మాత్రం ఆరా అన్న, డిఫరెంట్ డిఫరెంట్ డ్రీమ్స్ వస్తే మాత్రం ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ. ఇప్పుడు కొన్ని ప్లేసుల్లో కొన్ని స్థలాల్లో ఏం చేస్తామంటే కింద ఏదైనా ఒక స్కెల్టన్ బాడీ అంటే అస్థిపంజరం ఉందనుకోండి, అక్కడ కానీ పొరపాటున బిల్డింగ్ కట్టేశారు, ఆ ప్లేస్ అస్థిపంజరం ప్లేస్ ఇక్కడే ఉంది, మిగతా అంతా బాగానే ఉంటుంది.
బాగానే ఉంది.
ఈ ప్లేస్లో ఒక దానికి సంబంధించిన ఒకటి ఉన్నా సరే చాలు, దానికి సంబంధించింది ఒక చెయ్యి కానీ ఒక చిన్న కాలు ముక్క కానీ బోన్ ఉన్నా చాలు మనకి డెఫినెట్గా ఆ ఆరా నెగిటివ్ ఆరా వస్తుంది.
ఏదొకటి.
అదే ప్లేస్ వీళ్ళకి బెడ్రూమ్ అయింది అనుకోండి, ఆ ప్లేస్లో బెడ్ పడింది అనుకోండి, బెడ్రూమ్ ఇంత బెడ్రూమ్ సైజ్ అనుకోండి, కానీ అదే ప్లేస్ మంచం పెట్టాం కరెక్ట్గా, అక్కడ ఎవరు పడుకుంటారో వాళ్ళకి ఆ బ్యాడ్ డ్రీమ్స్ వస్తాయి, ఎవరు పడుకుంటే వాళ్ళకి వస్తుంటాయి.
ఓకే. ఓకే. మనము వాస్తు ప్రకారము నెగెటివ్ ఆరాని తెలుసుకోవచ్చా మేడం?
100% తెలుసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ వచ్చాయి మనకి. పూర్వం ఏంటంటే
మీరు ఎలా చూస్తూ ఉంటారు అది?
డెఫినెట్గా దానికి ఒక సంబంధించిన ఎనర్జీస్, మేము చేసిన తపస్సు ఎనర్జీస్ ఉంటాయి కదా మాకు, చూడగానే తెలుస్తుంది ఈ ప్లేస్ నెగిటివ్ ఉంది, ఈ ప్లేస్ పాజిటివ్ ఉంది అని చెప్పగలం.
ఓకే.
సో ఈ డిఫరెన్సెస్ తెలుస్తాయి. అలాగే ఇప్పుడున్న డ్రీమ్స్ రావడానికి పిల్లలకి కారణం ఏంటంటే అలాంటి ఎనర్జీస్ ఉన్న ఇండ్లలో ఉంటాయి. చాలామందికి బెడ్ మీద పడుకుంటే బ్యాడ్ డ్రీమ్స్ వస్తాయి, హాల్లో పడుకుంటే ఏం రావు.
ఏవి రావు.
చాలామంది చెప్తుంటారు మనకి హాల్లో నిద్ర బాగా పడుతుంది, బెడ్రూమ్లో బాగా పట్టదు.
అవును.
సో డిఫరెన్స్ ఏంటంటే అక్కడ ఉన్న ఆరా అది ఎన్ని ఫ్లోర్లు వేసినా అన్ని ఫ్లోర్లకి ఆ ఎనర్జీ వెళ్తుంది. ఆ ప్లేస్లో ఎవరు పడుకున్నా బ్యాడ్ వస్తుంది వాళ్ళకి.
ఓకే.
సో డ్రీమ్స్ అనేవి ఏంటంటే, కళలు అనేవి ఏంటంటే సంబంధించిన అంటే జాతకు సంబంధించిన లక్షణాలు. జాతకంలో చంద్రబలం తక్కువ ఉంటే, గురుబలం తక్కువ ఉంటే ఇలాంటి బ్యాడ్ డ్రీమ్స్ రావడం కానీ, లేకపోతే వాళ్ళకి ఏదైనా పట్టడం కానీ, చాలామంది మాకు బిహేవ్ చేస్తుంది, డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంటుంది అని అంటుంటారు.
అవును.
ఒక్కొక్కసారి ఒక్కొక్కలా మాట్లాడుతుంటుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చెప్తూ ఉంటుంది, ఒకరోజు చాలా హ్యాపీగా ఉంటుంది, ఒకరోజు చాలా ఏడుస్తూ ఉంటుంది, వీటి ఒకరోజు బాగా కోపంగా ఉంటుంది.
ఒకరోజు బాగా కోపంగా ఉంటుంది.
సో ఇవన్నీ రీజన్స్ కూడా ఏంటంటే జాతకరీత్యా ఉండే దోషాలు. అంటే జాతకం బలంగా లేదా లేదా చూసుకోవాలి.
ఓకే. ఓకే.
జాతకం బలంగా లేకపోయినా, లగ్నం బలంగా లేకపోయినా, సో రాశి నక్షత్రం అంత అనుకూలంగా లేకపోయినా చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. సో ఇలాంటి బ్యాడ్ డ్రీమ్స్, నైట్ మేర్స్ ఉన్నప్పుడు మనం కొన్ని కొన్ని పరిహారాలు ఏమైనా ఉంటే చెప్పండి మేడం.
తప్పకుండా చాలామందికి బ్యాడ్ డ్రీమ్స్ ఎప్పుడు వస్తున్నాయంటే, ఎక్కువగా ఈ చనిపోయినవి కనిపిస్తున్నాయంటే రాగి చెంబులో నీళ్లు పోసుకొని తల వైపు బ్యాక్ సైడ్ నీళ్ళు పోసి నీళ్ళు పెట్టాలి.
ఓకే.
సో మంచం వెనకాతల, సో మంచం వెనకాతల ప్లేస్ లేకపోతే మంచం కింద వీళ్ళ తల దగ్గర పెడితే ఆ నెగిటివ్ ఎనర్జీస్ మొత్తం లాగేసుకుంటుంది వాటర్.
ఓకే.
సో రాగికి ప్లస్ వాటర్కి లాక్కునే శక్తి ఉంటుంది నెగిటివ్ని. సో నెగిటివ్ మొత్తం గ్రాప్ చేసేస్తాయి. సో వీళ్ళ మంచి నిద్ర పడుతుంది. మార్నింగ్ లేచి ఆ వాటర్ని తీసుకెళ్ళి ఒక ఖాళీ కుండీలో పోసేయాలి. మళ్ళీ ఏదైనా మొక్కకు పోసారనుకోండి, ఆ మొక్క చనిపోతుంది. అందుకని ఒక ఖాళీ మట్టి కుండ పెట్టుకొని ఆ కుండీలో రోజు వీళ్ళ చేత్తో రోజు పోసేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే కూడా ఆ డ్రీమ్స్ నుంచి బయటపడతారు.
ఓకే. కొంతమంది మంచం కింద చీపురు పెట్టుకోవాలంటారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నో, అలాంటివి ఏం పెట్టుకోకూడదు.
నో.
ఎందుకంటే మంచం కింద చీపురు పెట్టుకోకూడదమ్మా. చీపురు అంటే లక్ష్మీదేవితో స్వరూపం.
అవును.
సో మంచాన్ని అసలు మన ఇంట్లో ఏదైనా ముట్టని వస్తువు ఏదైనా ఉందంటే అది మంచమే. ఎందుకంటే పూర్వం మంచాలు ఉండేవి కాదు. పూర్వం ఏంటంటే నేల పడుకునేవాళ్ళు, అయితే ఈ మడత మంచాలని చెప్పేసి పట్టి మంచాలని ఉండేవి. ఆ మంచం వేసి పడుకునేవాళ్ళం. అయిపోగానే ఆ మంచం ఎత్తేసేవాళ్ళం, ఎత్తి వారబెట్టి ఆ గది కడిగేవాళ్ళం.
మళ్ళీ ఎత్తేసి పక్కన పెట్టు. అవును.
సో శరీరము ఒక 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 గంట 2 గంటలైనా అవస్థ అంటే ఏంటంటే దాన్ని శరీర అవస్థ ఒక శవ అవస్థ అయిపోతుంది. అంటే ఏంటంటే డీప్ స్లీప్ వెళ్తాం కదా, శరీరం వదిలి ఆత్మ పైకి వెళ్తుందంట.
అవును. అవును.
సో అది ఎప్పుడైతే వెళ్తుందో అది ఆ ప్లేస్ అంతా కూడా అది ఒక రకంగా శ్మశానం కింద లెక్క అవుతుంది.
ఓకే.
సో మళ్ళీ దాన్ని కడిగేయాలని చెప్తారు. కానీ మనం ఏం చేస్తున్నాం, వల్ల బెడ్స్ అన్ని జాయింట్ బెడ్స్, బెడ్ కపలు అటాచ్ పెట్టేసుకోవడం వల్ల, దాని మీద ఇంత పరుపులు పెట్టడం వల్ల అసలు పడుకుని లేచిన తర్వాత మళ్ళీ ఆ మంచం ముట్టుకోకుండా ఉంటే చాలా ఉత్తమమైన ఫలితాలు.
జాయింట్ బెడ్స్, అవును. అటాచ్డ్ వచ్చేసి.
అది ముట్టుకోవడం వల్ల ప్రతిసారి మనకి చాలా చెడు ఫలితాలు కలుస్తాయి.
ఓకే.
చాలామంది మంచం మీద తినడము, మంచం మీద కూర్చోవడము ఇలాంటివి అస్సలు చేయకూడదు,
అవును. అవును. మంచం మీద కూర్చొని చదవడము.
అస్సలు చేయకూడదు. ఇవన్నీ చేస్తుంటే నెగిటివ్ వాళ్ళని బాగా అట్రాక్ట్ చేస్తున్న అర్థం.
ఎస్.
వాళ్ళు ఎక్కువ మంచం మీద కూర్చుంటున్నారంటే వాళ్ళ బాడీలో నెగిటివ్ ఉందని అర్థం.
అవును.
సో అప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఉంటుంది. ఇలాంటి పనులు చేయకూడదు.
నైస్ అమ్మ, thank you so much. మంచి మంచి పరిహారాలు చెప్పారు. అసలు కలలు రావడానికి మెయిన్ సంకేతం ఏంటి, ఎస్పెషల్లీ ఇలాంటి బ్యాడ్ డ్రీమ్స్ వస్తే ఏం చేయాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలో చెప్పారు. Thank you అండి. నమస్తే.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.